జగ్గంపేట మండలం జె.కొత్తూరు గ్రామంలో వెలిసినటువంటి ముత్యాలమ్మ తల్లి అమ్మవారి బోనాల సమర్పణ ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహించారు.
ఉదయం నుంచి భారీ ఎత్తున మహిళలు బోనాలు తలపై పెట్టుకొని గ్రామమంతా ఊరేగిస్తూ అనంతరం ఆలయానికి చేరుకొని అమ్మవారికి సమర్పించి గ్రామ దేవతకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ చెల్లా రామ్మూర్తి, ఆలయ ధర్మకర్త అడప వెంకట్రావు మాట్లాడారు.
జగ్గంపేట మండలం జె.కొత్తూరు గ్రామం మాది. ఈ గ్రామదాత ముత్యాలమ్మ తల్లి చైర్మన్ చల్లా రామ్మూర్తి. ఈ కార్యక్రమం ఆ తల్లి నిదర్శనంతో ఆ తల్లికి లక్ష్మీవారం నాడు చీర కట్టడానికి అని చెప్పి ఆ చీర కడుతుంటే కట్టి ఆవిడ మీద బొల్లి లక్ష్మణ్ అని చెప్పి ఆవిడ మీద తల్లి వాలి నాకు బోనాల పండుగ జరిపించమని చెప్పి ఆ తల్లి కోరింది. కోరిక మేరకు దాన్ని అమలుపరుచుటకు గుడి కమిటీ సభ్యులు మామూలు గుడి ధర్మకర్త అడప వెంకటరావు, నా నగిరెడ్డి లావరాజు గారు, వీళ్ళు ఈ తల్లికి పూర్వం నుంచి కూడా ఆ అడపవాడు ఆడపడుచు ముత్యాలమ్మ తల్లి అడపవాడు ఆడపడుచు కాబట్టి ఆ కార్యక్రమం ఎప్పటి నుంచో వీళ్ళ నాన్నగారు అయ్యంలో వీళ్ళ నాన్నగారు అలా పెద్దన్నర గారు అయ్యం పెద్దన్నర గారు ఈ తల్లికి తీర్థం అంతా వీళ్ళ ఆధ్వర్యంలోనే జరిగేది ఎప్పుడునే. అదే రకంగా ఈ గుడి ఎప్పుడో పూర్వం 100 సంవత్సరాల చరిత్ర కల గుడి అన్నమాట. అది చిన్న గుడి, నీళ్ళలో మునిగిపోయింది. ఆ తల్లి నీళ్ళలో మునిగిపోయేటప్పుడు ఆ తల్లి గుడి కట్టమని చెప్పి మన కసరదారి మనిషి మీద వాలి నాకు గుడి కట్టమని కోరింది. కోరితే దాన్ని మనం ఏదైనా సరే ఈ గుడి మనం కట్టి తీరాలా, తల్లి కోరింది కదా అన్న ఉద్దేశంతో మనం ఊళ్ళో పెద్దలందరినీ సంప్రదించి ఈ గుడి కట్టడం కార్యక్రమం మొదలుపెట్టాం. మొదలుపెట్టిన తర్వాత ఒక 5,000 ఇచ్చిన సంద మళ్ళా డబ్బులు సరిపోతే మరి నువ్వు ఒక 5,000 పట్టరంటే 5,000 ఇచ్చినాడు, 10,000 ఇచ్చాడు, 10,000 ఇచ్చినాడు, 20,000 ఇచ్చాడు. ఆ రకంగా ఈ గుడి ఆ తల్లి కట్టించుకుంది. ఆ తల్లిలో ఉన్న మహిమ అటువంటిది. దానికి అదే రకంగా ఈవేళ తల్లి బోనాల పండుగ చేయించుకోవడానికి ఆవిడ మనసులో కలిగింది. మనసులో కలిగితే ఆ తల్లి కోరింది. తల్లి కోరింది కదా అని చెప్పి దాన్ని ఈ కార్యక్రమం బోనాల కార్యక్రమం జరిపినప్పుడు అడప వెంకటరావు గారికి ఫోన్ చేసి ఈ రకంగా తల్లి మరి ఇలా చీరగట్టి లక్ష్మీ వాలి ఈ రకంగా మరి ఈ కార్యక్రమం జరిపిందే బాగుంటుందని చెప్పి అడప వెంకటరావు గారికి ఫోన్ చేశాను. ఫోన్ చేసిన తర్వాత పెద్ద గారు లావరాజు గారికి ఫోన్ చేశాం. ఫోన్ చేసి చెప్పి ఈ కార్యక్రమం జరిపించకు ఉన్న గ్రామ పెద్దలందరితో సంప్రదించి ఈ కార్యక్రమం ఎలా అనుకోని రీతిలో ఆ తల్లి మహిమతోటి అనుకోని రీతిలో జరిపించింది. వచ్చే సంవత్సరం నుంచి ఇంకా చాలా ప్రళయంగా చేయించుకుంటుంది. ఆ తల్లి సత్యమైన తల్లి, నిదర్శనమైన తల్లి. అందుకని కాబట్టి గ్రామ ప్రజలందరినీ చల్లగా చూసి తల్లి, చల్లని తల్లి, ఎవరి మీద కోపగించదు, తప్పు చేస్తే తప్పును క్షమించదు. నమ్మిన వాడిని ఎప్పుడు కూడా ఏ స్థాయికి తీసుకెళ్తుందో ఆ స్థాయికి తీసుకెళ్తుంది. మనస్ఫూర్తిగా తల్లిని నమ్మి ఆ తల్లికి మనం సేవ చేస్తే ఏ ఒక్కరిని కూడా మంచి మార్గంలో జీవించదు తప్ప కానీ వేరే రకంగా ఏమి కోపపడతాం, చిరాకు, ఏ రకమైన ఇబ్బంది పెట్టదు.